హలో అండి, అందరికీ నమస్కారం. ఈరోజు మీకు చేయబోయే వీడియో వచ్చేసి లవ్ రీడింగ్ అండి. ఈరోజు మనకి ఎనర్జీస్ బట్టి రీడింగ్ ఇవ్వడం అయితే జరుగుతుంది. ఈరోజు కొంచెం డిఫరెంట్ కంటెంట్ అయితే వీడియో చేయబోతున్నాను. ముందుగా నేను ఇక్కడ ఈ ఎనర్జీస్ కార్డ్స్ అనేవి షఫల్స్ చేసి త్రీ ఎనర్జీస్ కార్డ్స్ అయితే స్ప్రెడ్ చేస్తానండి. ఒకటి, రెండు, మూడు అని. ఈ మూడు ఎనర్జీస్ కార్డులో మీరు ఒక్కొక్క ఎనర్జీస్ కార్డుకి ఒక్కొక్క ప్రశ్న అయితే తీసుకోవచ్చు. అంటే ఇక్కడ మీ పర్సన్ లైఫ్లో అసలు ఏం జరుగుతుందో ఈ ఎనర్జీస్ కార్డ్స్ అయితే మీకు సమాధానం అయితే చెప్తాయి. అలానే జరగబోయే సంఘటనలేమో ఈ ఎనర్జీస్ కార్డ్ అయితే సమాధానం చెప్తాయి. అండ్ ఎమోషన్స్, ఫీలింగ్స్ పరంగా కూడా energies card five energies cards అయితే స్ప్రెడ్ చేస్తారండి. అంటే వారి మనసులో ఉండే మాటలు కానీ, ఉద్దేశాలు కానీ, నిర్ణయాలు కానీ ఎలా ఉండబోతున్నాయి అండ్ మీ పర్సన్ ఏం యాక్షన్ తీసుకోబోతున్నారు, జరగబోయే సంఘటన గురించి ఈ ఎనర్జీస్ అయితే తీద్దాం. ఇక్కడ ముందుగా మీ పర్సన్ గురించి మీరు ఏం తెలుసుకోవాలనుకుంటున్నారో, వారి ప్రజెంట్ లైఫ్లో అసలు ఏం జరుగుతుందో ముందుగా మీరు ఒకటి, రెండు, మూడు ఎనర్జీస్లో ప్రశ్నలు అయితే తీసుకోవచ్చు. నేను ఇక్కడ ఈ ఎనర్జీస్ కార్డ్స్ అనేవి షఫల్స్ చేస్తున్నానండి. యూనివర్స్ చూసే వ్యూవర్స్ యొక్క వారి మనసులో ఉన్న ప్రశ్నలకి మీరిచ్చే సమాధానాలు, అసలు చూసే వ్యూవర్స్ మనసులో ప్రశ్నలు ఏ విధంగా ఉన్నాయో తెలియచేయగలరు. చూసే వ్యూవర్స్ స్టార్ కార్డ్ వచ్చింది. చూసే వ్యూవర్స్ మనసులో ఎటువంటి ప్రశ్నలు ఉన్నాయో మీరు ఈ కార్డు వీటంతటి ఇదే పడింది. ఎస్, త్రీ ఆఫ్ వ్యాండ్స్ వచ్చిందండి. లాంగ్ డిస్టెన్స్ రిలేషన్షిప్ గురించి అయితే అడుగుతున్నట్టున్నారు. రెండవ ప్రశ్న రెండవ ప్రశ్న మధ్యలో తీస్తాను. రెండవ ప్రశ్న నైన్ ఆఫ్ వ్యాండ్స్. ఓకే, మూడవ ప్రశ్న six of pentacles. Bottom of deck six of cups, seven of cups, three of cups, ace of wands. ఇలా ఎనర్జీస్ అయితే ఇలా వచ్చాయి కదా. మీ మనసులో మొదటి ప్రశ్న వచ్చేసి లాంగ్ డిస్టెన్స్ రిలేషన్షిప్ గురించి అయితే మీరు అడుగుతున్నారండి. అంటే ఇక్కడ మీ పర్సన్ అసలు మీ గురించి అసలు ఆలోచిస్తున్నారా లేదా, అంటే మీ లైఫ్లో మీ నుండి దూరం అయిపోయిన వారు కానీ అండ్ మీ మధ్యన దూరం పెరగటం కానీ ఏదో సిచ్యువేషన్స్ అయితే నడుస్తున్నాయి. ఈ సిచ్యువేషన్స్ బట్టి అసలు మీరేమో పర్సన్ గురించి వెయిట్ చేయాలి అనుకుంటున్నారు, వెయిట్ చేస్తూనే ఉంటున్నారు. ఇక్కడ మీ పర్సనల్ లైఫ్లో నుండి మీరు మూవ్ ఆన్ అవ్వలేకపోతున్నారు, అవ్వలేరని కూడా మీరైతే అంటున్నారు. అండ్ మీకు కావలసిన సమాధానం ఏంటి అంటే, అసలు మీ పర్సన్ నుండి ఏమైనా నిర్ణయాలు ఉంటున్నాయా, మీ గురించి ఆలోచిస్తున్నారా, అసలు వారి నిర్ణయం ఏంటి, మీ నుండి ఎందుకు దూరం అవుతున్నారు, మీరు వారికి ఎంతో ఇంపార్టెన్స్ అయితే ఇస్తున్నారండి, వారు ఎందుకు మీ గురించి ఆలోచించట్లేదు, వారి లైఫ్లో వారు చాలా నిర్ణయాలు తీసుకుని మిమ్మల్ని వదిలేసి వారి జీవితంలో వారు సంతోషంగా ఉన్నారని మీరు అంటున్నారు. అసలు ఈ ఎనర్జీస్ కార్డ్ ఏంటంటే, మొదటి ప్రశ్న అయితే పాస్ట్ లైఫ్ గురించి. అంటే ఇప్పుడు మీ పర్సన్ మీ గురించి అయితే ఆలోచిస్తున్నారండి. మీ ప్రశ్న ఏంటి, మీ పర్సన్ అయితే మీ గురించి ఆలోచిస్తున్నారంటే ఎస్, వారు ఇంకా పాస్ట్ లైఫ్కి కనెక్ట్ అయ్యి ఉన్నారు. ఓకే, ఇది. అండ్ రెండో ప్రశ్న నైన్ ఆఫ్ వ్యాండ్స్. ఇక్కడ మీరు మీ పర్సన్ ఒక స్వార్థపూరితమైన వారని, అసలు మిమ్మల్ని స్టక్ ఎనర్జీలో ఉంచి మీ గురించి ఎందుకు ఆలోచిస్తారు, అసలు వెనకకు తిరిగి ఆలోచన చేసే సిచ్యువేషన్లో మీ పర్సన్ అయితే లేరు, మీ పర్సన్ లైఫ్లో చాలామంది ఉన్నారు, మీకెందుకు ఇంపార్టెన్స్ ఇస్తారు, మీ లైఫ్ ఎటు కాకుండా అయిపోయింది, ఇప్పుడు మీరు ముందుకు వెళ్ళాలా లైఫ్లో, అంటే నెక్స్ట్ స్టెప్ తీసుకోవాలా, తీసుకునే ఆలోచన కూడా మీకు రాలేకపోతుందండి. ఈ చుట్టూ ఉన్న వారు ఫోర్స్ చేస్తున్నారు, మీకు ఒక విధమైన భయం అయితే ఉంది. జీవితంలో ఏ నిర్ణయం తీసుకుంటే ఏం జరుగుతుందో అసలు మీ ప్రశ్నకి సమాధానం ఏంటి అంటే, ఇక్కడ మీ పర్సన్ అసలు ఏ సిచ్యువేషన్లో ఉన్నారు, అసలు వారి ఉద్దేశాలు ఏంటి, ఈ సిచ్యువేషన్స్ ఏ విధంగా ఉన్నాయి అని మీ ప్రశ్నకి ఇక్కడ సమాధానం ఏంటంటే, మీ పర్సన్ ప్రజెంట్ అయితే స్టక్ అయ్యారండి. వీరు దేనికో భయపడుతున్నారు. వారి లైఫ్లో ఎన్నో అవకాశాలు అయితే వచ్చాయండి, అట్రాక్ట్ చేసి ఉన్నాయి, చుట్టూ మాటలు కూడా ఇన్ఫ్లుయెన్స్ చేస్తున్నాయి. అంటే మిమ్మల్ని కాదని వీరి జీవితం ఈ నిర్ణయంతో, అంటే వారు చెప్పిన మాటలు వింటే లైఫ్ చాలా ఉంటుందని, ఇక్కడ ముందు ముందు జీవితం బాగుండాలంటే వారు చెప్పిన మాట వినాలని ఇప్పుడు మీ పర్సన్ ఈ సిచ్యువేషన్లో ఉన్నారు. కానీ మనసు మాత్రం అవతలి వారు చెప్పిన మాటలు తీసుకోవట్లేదండి. ఆలోచనలు మాత్రం మీరైతే గుర్తొస్తున్నారు. ఇప్పుడు ఈ పర్సన్ సిచ్యువేషన్ ఎలా ఉంది అంటే, మీరేమంటున్నారు, మీరైతే స్టక్ ఎనర్జీలో అయితే ఉన్నారు, అసలు మీ పర్సన్ ఏ నిర్ణయం తీసుకోవట్లేదు, తీసుకునే ఉద్దేశం కూడా వారికి లేదు, మీ గురించి ఎందుకు ఆలోచిస్తారులే అన్నారు కదా. ఇక్కడ మీ పర్సన్ అందరికంటే ఇంపార్టెన్స్ అయితే ఇస్తున్నారు. అంటే ఎవరో ఏదో చెప్తున్నారు, ఇన్ఫ్లుయెన్స్ చేస్తున్నారు అనమాట. అంటే జీవితంలో ఈ లైఫ్ తీసుకుంటే ఇంత మంచిగా ఉంటుంది, ఇప్పటి వరకు లైఫ్ వేరు అంటే మిమ్మల్ని వద్దని వేరేవారు చెప్పడం కానీ, మీ నుండి దూరం చేయాలనే మాటలు కానీ ఇక్కడ మీ పర్సన్కి అటాక్ అవుతున్నారండి. ఇక్కడ మీ పర్సన్ ఏంటంటే ఈ ఈ ఉద్దేశాలు అంటే ఇక్కడ ఉన్న సంబంధించిన అవకాశాలన్నీ కాదనుకుంటున్నారు, అంటే మనసుకు తీసుకోలేకపోతున్నారు. వారికి మీ పర్సన్కి బ్రెయిన్ వాష్ అయితే జరుగుతుంది. అంటే వారు ఎంత బ్రెయిన్ వాష్ చేసినా సరే మనసు మాత్రం మీ గురించి అయితే ఆలోచిస్తుంది. ఎస్ అండి, మీ గురించి అయితే ఆలోచిస్తున్నారు. నెక్స్ట్ మూడో క్వశ్చన్ ఏంటంటే సిక్స్ ఆఫ్ పెంటికల్స్. మీరేమంటున్నారు? మీ నుండి మీ పర్సన్ ఆశించారే కానీ మీరు మీ పర్సన్ నుండి ప్రేమనే ఆశించారు. ఇక్కడ థర్డ్ పార్టీ వారి లైఫ్లో చాలా హ్యాపీగా ఉన్నారు. ఇక్కడ మీరిచ్చిన జీవితం కూడా ఆ థర్డ్ పార్టీ వారు ఇవ్వరు. ఆ థర్డ్ పార్టీ వారికి ఎందుకు అంత ఇంపార్టెన్స్ ఇస్తున్నారు? అండ్ డబ్బు విషయంలో కూడా మీ దగ్గర చాలా హెల్ప్ అడగడం అయితే జరిగిందండి మీ పర్సన్ వచ్చేసి. ఇక్కడ మీ మీకు కష్టం వస్తే మీరు ఏమీ చెప్పలేదు, ఆశించలేదు. కానీ మీ పర్సన్కి ఎప్పుడైనా కష్టం వచ్చినా ఏదైనా హెల్ప్ అడిగినా సరే మీరు ఎప్పుడు కాదనకుండా మీరు ప్రాబ్లంలో ఉన్నా సరే ఏదో విధంగా ఈ హెల్ప్ అనేది చేయడం అయితే జరిగింది. అసలు మీ మాటలు ఎందుకు యాంటీగా అవుతున్నాయి? అసలు మీరేం మాట్లాడుతున్నారు, వారేం తీసుకుంటున్నారు, అసలు వారి మనసులో ఉద్దేశాలేంటి, ఆలోచనలేంటి, అసలు వీరి లైఫ్లో ఎవరున్నారు, మిమ్మల్ని ఎందుకు పట్టించుకోవట్లేదు, మీరు ఇంతలా హెల్ప్ చేశారు కదా, ఇంత కేరింగ్ చూపించారు కదా, ఎందుకు అసలు మిమ్మల్ని ఎందుకు తక్కువ చేసి చూడాలి, అవతల వారికి ఎందుకు ఇంపార్టెన్స్ ఇవ్వాలి, అసలు వీరి లైఫ్లో ఎవరున్నారు అంటే త్రీ ఆఫ్ కప్స్ ఎనర్జీస్ అంటే ఒక ఫ్రెండ్స్ సర్కిల్ అయితే కనిపిస్తుందండి. మీ పర్సనల్ లైఫ్లో వీరి వల్ల చాలా సంతోషంగా ఉన్నారే కానీ ఈ థర్డ్ పార్టీ వారు మీ పర్సన్ని ఖర్చు పెట్టించేలా కనిపిస్తున్నారు. ఇప్పుడు మీరు మీ పార్ట్నర్కి కష్టం లేకుండా మంచిగా లైఫ్ అయితే ఇచ్చారు. అది కష్టం లేకుండా అంటే మీ తాహతు తగ్గట్టు చిన్న సర్ప్రైజ్లు కానీ ఏదైనా సరే ఒక మాటైనా సరే మంచి చేసినట్టేనండి. మనస్ఫూర్తిగా మాట్లాడే వాళ్ళు ఉన్నారా అంటే అది మీరే. ఇక్కడ మీ పర్సన్ విషయంలో మంచి చెడ్డలు అడగటం కానీ చేయటం కానీ మీరు లైఫ్లో ఏవి ఇవ్వాల్సిందో అన్నీ ఇచ్చారు. అండ్ డబ్బు విషయంలో కూడా మీ మీది ఒక ప్రశ్న అయితే ఉందండి. మీ పర్సన్కి ఇచ్చిన అమౌంట్ మళ్ళీ తిరిగి వస్తుందా అంటే ఎస్, తిరిగి వస్తుంది. అండ్ ఇక్కడ థర్డ్ పార్టీ వారి విషయంలో మీ పర్సన్ ఏమైనా తెలుసుకుంటారా అంటే ఈ థర్డ్ పార్టీ వారు వచ్చేసి ఫ్రెండ్స్ అయితే కనిపిస్తున్నారండి. ఫ్రెండ్స్ విషయంలో మీ పర్సన్కి డబ్బు విషయంలో విభేదాలు అయితే కనిపిస్తున్నాయి. అండ్ ఏస్ ఆఫ్ ఫ్యాన్స్ అంటే ఇప్పుడు మీ పర్సన్ న్యూ లైఫ్ స్టార్ట్ చేయాలి అంటున్నారు. న్యూ లైఫ్ స్టార్ట్ చేయాలి అంటే ప్రజెంట్ ఉన్న వారితోటి అంత బాండింగ్ అయితే కనిపించట్లేదు. ఇక్కడ కాంటాక్ట్ సిచ్యువేషన్ అయితే కనిపిస్తుందండి. కాంటాక్ట్ సిచ్యువేషన్ అంటే నో కాంటాక్ట్ సిచ్యువేషన్లో ఉన్న వారితోటి మాట్లాడాలి.
ఎందుకు మాట్లాడాలి, మాట్లా ఎందుకు మాట్లాడ వారికి ఎందుకు అనిపిస్తుంది అంటే ఈ ఎనర్జీస్ కార్డ్ క్లారిఫికేషన్ అయితే తీద్దాం. చూసారు కదా, ఇక్కడ మీ person పాస్ట్ లైఫ్కి కనెక్ట్ అయ్యారు. మీరు లాంగ్ డిస్టెన్స్ రిలేషన్షిప్ గురించి అయితే అడిగారు కదా, రీయూనియన్ కావాలనుకుంటున్నారు కదా, రీయూనియన్ కావాలని మీరు అనుకుంటుంటే ఇక్కడ మీ person మీకు కనెక్ట్ అయ్యే ఉన్నారు. అంటే ఇప్పుడు మీ person స్టక్ ఎనర్జీ అండి. వారికి ఎన్ని అవకాశాలు వచ్చినా మైండ్ అయితే ఆలోచించట్లేదు. ఆ మైండ్ కానీ మనసు కానీ మీ గురించి ఆలోచిస్తున్నారంటే మీకు అంత ఇంపార్టెన్స్ అయితే ఇస్తున్నారు. అండ్ ఇక్కడ మీ person ఫ్రెండ్స్తో ఎంజాయ్ చేయటం, కొన్ని కొన్ని లా సిచ్యుయేషన్స్ కనిపించడం, ఒక బర్త్డే విషయంలో కూడా చాలా ఖర్చు పెట్టారండి, ఖర్చు పెట్టించారు కూడా. అండ్ మీకు కూడా ఏమైనా అమౌంట్ ఇచ్చే ఆలోచనలు ఉద్దేశాలు కూడా కనిపిస్తున్నాయి. మేబీ మీకు అమౌంట్ ఇవ్వడానికి ఫోన్ చేయటం కానీ, అండ్ కొంతమంది ఏ విషయంలో జరుగుతుందో చెప్తున్నాను. అండ్ కొంతమందికి అయితే మీ పర్సన్కి ఏవో అవకాశాలు వచ్చాయి కానీ అవన్నీ వద్దని ఇప్పుడు మీ person మీతో మాట్లాడాలి వద్దా అని ఆలోచిస్తున్నారు. నెక్స్ట్ లాంగ్ డిస్టెన్స్ రిలేషన్షిప్లో ఉన్న వారికి అయితే మీకు సమాధానం అయితే మీ person పాస్ట్ పర్సనే మీ లైఫ్లోకి అయితే వస్తున్నారు. ఇక్కడ మూడు ఎనర్జీస్ కార్డ్స్కి క్లారిఫికేషన్ అయితే తీద్దాం. అండ్ ఇది కూడా బాటమ్ ఆఫ్ డెక్ అండి, ఏస్ ఆఫ్ వ్యాండ్స్కి బాటమ్ ఆఫ్ డెక్. అండ్ ఇవేమో మధ్యలో అయితే తీద్దాం. వీటంతటి ఇవే పడితే ఎనర్జీస్ అయితే తీసేసుకోవచ్చు. ఇవి ఇలా ఉన్నాయి కదా. యూనివర్స్ చూసే వ్యూవర్స్ ప్రశ్నలకు మీరు ఇచ్చిన సమాధానాలకి మీరు మళ్ళీ క్లారిఫికేషన్ ఇవ్వగలరు. మళ్ళీ మీకు యూనివర్స్ క్లారిఫికేషన్ అయితే ఇస్తారండి. ఇక్కడ లాంగ్ డిస్టెన్స్ రిలేషన్షిప్కి మీ person అయితే కనెక్ట్ అయితే ఉన్నారు, అంటే రీయూనియన్ ఆలోచనలు అయితే కనిపిస్తున్నాయి. మరి జరిగే సంఘటనలు ఎలా ఉన్నాయి అంటే మీ ప్రశ్నలకి సమాధానాలు అయితే వచ్చాయి అనుకుంటున్నాను. హా, అనుకోకుండా వచ్చింది చూసారా, Four of wands first energies కార్డుకి. ఎస్, రెండో ఎనర్జీస్ కార్డుకి అంటే రెండో ప్రశ్నకి జరగబోయే సంఘటన, రెండో ప్రశ్నకి జరగబోయే సంఘటన. ఎస్, అండ్ మూడో ఎనర్జీస్ కార్డుకి జరగబోయే సంఘటన, మూడో ఎనర్జీస్ కార్డుకి జరగబోయే సంఘటన. The moon వచ్చింది. And bottom of deck page of pentacles. ఇదిగోండి చూసారా, ఇది ఎనర్జీస్. జరగబోయే సంఘటన ఏంటి అంటే ఈ మొదటి ప్రశ్నకి మీకు జరగబోయే సంఘటన అయితే ఫోర్ ఆఫ్ వ్యాండ్స్ వచ్చిందండి. ఇప్పుడు మీ person మీతో రీయూనియన్ అయితే కనిపిస్తుందండి. హ్యాపీ లైఫ్, హెల్తీ రిలేషన్షిప్ కూడా కనిపిస్తుంది. అంటే ఇక్కడ వైఫ్ అండ్ హస్బెండ్.
ఇక్కడ వైఫ్ అండ్ హస్బెండ్ పరంగా చూస్తే మీకు రీయూనియన్ అయితే కనిపిస్తుందండి. అండ్ లవర్స్ పరంగా చూసుకుంటే మీ పర్సన్ మీతో అయితే మ్యారేజ్ లైఫ్ కావాలి అనుకుంటున్నారు. సో మీ విషయంలో లాంగ్ టర్మ్ ప్లాన్ అయితే చేస్తున్నారు. మీ పర్సన్ మనసులో కానీ లైఫ్లో కానీ మీతో జీవితం కావాలని అనుకుంటున్నారు. జరగబోయే సంఘటన కూడా ఇక్కడ రీయూనియన్ అయితే కనిపిస్తుందండి. ఒక పండగ వాతావరణం అయితే కనిపిస్తుంది, ఒక పెళ్ళి కనిపిస్తుంది, హ్యాపీ ఫ్యామిలీ కనిపిస్తుంది. ఇది జరగబోయే సంఘటన. మీ మొదటి ప్రశ్నకి సరైన సమాధానమే వచ్చింది అనుకుంటున్నాను. అండ్ రెండవ దానికైతే చూడండి, ఇప్పుడు లాంగ్ డిస్టెన్స్ రిలేషన్షిప్లో ఉన్న మీకు ఇప్పుడు మీ person long term plan చేసినా సరే జరిగిపోయిన గతం గురించి అయితే ఆలోచిస్తున్నారండి. మళ్ళీ వారు రీయూనియన్ అయితే కావాలనుకుంటున్నారు. మీ గురించి అయితే వెయిట్ చేస్తున్నారు సరైన సమయం కోసం. అంటే ఇప్పుడు జరగబోయే సంఘటన ఏంటి అంటే ఈ రెండో ప్రశ్నకి సమాధానం ఇక్కడ మీ person long distance relationship గురించే స్టక్ అయ్యారు. అంటే ఇప్పుడు వారు నెక్స్ట్ లైఫ్లోకి వెళ్ళరంటండి, పాస్ట్ లైఫే కావాలని ఒక ఆలోచన అయితే చేస్తున్నారు ప్రజెంట్. మూడో ప్రశ్న, ఇక్కడ మీ పర్సన్ జరగబోయే సంఘటన ఏంటంటే ఫ్రెండ్స్ తోటి విభేదాలు అయితే కనిపిస్తున్నాయండి. తర్వాత వీరికి అర్థమైంది ఏంటంటే ఇప్పుడు మీరు ఎంత హెల్ప్ చేశారో అప్పుడు దానికి వాల్యూ లేదు. ఎప్పుడైతే ఫ్రెండ్స్ పరంగా వీరు ఇబ్బందులు ఎదుర్కొన్నారో మనసు చాలా బాధపడతారు. అంటే ఏదో హర్ట్ అయ్యే సిచ్యువేషన్ అయితే ఎదుర్కొంటున్నారు. హర్ట్ అయ్యే సిచ్యువేషన్ అంటే మాటలు చెప్పేది ఇష్టంగా చెప్పే మాటలు ఒకలా ఉంటాయి, కష్టంగా కష్టంలో వచ్చే మాటలు ఒకలా ఉంటాయి. మీరు కష్టంలో ఉన్నప్పుడు హెల్ప్ చేశారండి, అది తలుచుకుని బాధపడుతున్నారు. ఇప్పుడు ఇష్టమైన వారితోటి ఇష్టంగా ఉన్న మాటలు కష్టంగా మారుతున్నాయి. అంటే ఈ మీ పర్సన్ని హర్ట్ చేయటం వల్ల ఇప్పుడు మీ పర్సన్ మనసులో ఉన్న వారి గురించి అలానే ఇప్పుడు బయట మాట్లాడిన మాటలకి బాధపడతారు. ఇదే జరిగే సంఘటన. తర్వాత ఇక్కడ మీ పర్సన్ కాంటాక్ట్లోకి రావడానికి కారణం కూడా ఇవే సిచ్యువేషన్ అండి. మీ పర్సన్ మీకు ఒక ప్రపోజల్ ఇస్తారు, గిఫ్ట్ గిఫ్ట్ ఆఫర్ ఏదో కనిపిస్తుంది, సంథింగ్ మీకు మంచి విషయం, ఒక మంచి ప్రపోజల్ అయితే ఇస్తున్నారు. ఇప్పుడు ప్రజెంట్ లైఫ్ సిచ్యువేషన్లో మీ పర్సన్ మీ విషయంలో ఈ విధంగా అనుకుంటున్నారండి. మీ ప్రతి ప్రశ్నకి సరైన సమాధానం వచ్చింది నేను అనుకుంటున్నాను. నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ మీ పర్సన్కి మీ మీద ఉండే ఎమోషన్స్ ఫీలింగ్స్ గురించి ఈరోజు ఎనర్జీస్ అయితే తీద్దాం. చూసారు కదా, ఇప్పుడు మీ పర్సన్ లైఫ్లో ఈ సిచ్యువేషన్స్ అయితే జరుగుతున్నాయి. ఎమోషన్స్ ఫీలింగ్స్ గురించి కూడా చూద్దాం. ఇవి స్ప్రెడ్ చేసి ఫైవ్ ఎనర్జీస్ కార్డ్స్ తీస్తాను. ఈ ఎనర్జీస్ కార్డ్స్ అయితే ఫైవ్ ఎనర్జీస్ కార్డ్స్ అయితే తీస్తానండి. ఇదేమో జరగబోయే సంఘటన.
ఓ నమః శివాయ. యూనివర్స్ చూసే వ్యూవర్స్ యొక్క వారి పర్సన్ నెక్స్ట్ యాక్షన్ ఎలా ఉండబోతుంది అంటే వారు తీసుకునే నిర్ణయాలు ఎలా ఉండబోతున్నాయి, మీరు ఇచ్చే సమాధానాలు. ఈ ఎనర్జీస్ కార్డ్స్ ఇలా ఉన్నాయి కదా, ఇవి షఫల్స్ చేస్తున్నానండి. చూసే వ్యూవర్స్ యొక్క వారి పర్సన్ నిర్ణయాలు ఎలా ఉండబోతున్నాయి, వ్యూవర్స్ గురించి ఎటువంటి చూసారు కదా, మొదటి కార్డు అండ్ రెండో కార్డు, వీటంతటి ఇదే పడింది. మీకు కనిపించలేదు అనుకుంటా, చూద్దాం. అంటే కంప్లీట్గా కనిపించాలండి మీకు కార్డు, హాఫ్ అండ్ హాఫ్ మంచి కార్డు పడినా తీయను. అండ్ మీ పర్సన్ అసలు మీ పర్సన్ నిర్ణయాలు గట్ట ఎలా ఉన్నాయి, ఫోర్ ఆఫ్ కప్స్. అండ్ మూడవ కార్డు అంటే యాక్షన్ అండి, ఇది యాక్షన్ అనమాట. మూడు, ఇంకా రెండు కార్డ్స్ రావాలి. ఓకే, ఇంకొక కార్డు రావాలి. మీ పర్సన్ నిర్ణయాలు, యూనివర్స్ అసలు పర్సన్ నిర్ణయాలు, వీటంతటివే వచ్చేసింది three of cups. Okay, bottom of deck చూసారా, the sun energies card. ఇది సిచ్యువేషన్ చూసారా. ఇప్పుడు మీ పర్సన్ ఎలా మీ లైఫ్లో నుండి రీజన్ లేకుండా కానీ, మీ మీద కోపంతో కానీ, ఎవరి గురించి కానీ ఎలా వెళ్ళారో అలానే మీ లైఫ్లోకి తిరిగి రావాలనుకుంటున్నారండి. అంటే ఇప్పుడు ఒకరి నిజస్వరూపం కానీ ఒకరి మాటల్లో నిజాయితీ కానీ ఎప్పుడు తెలుసుకుంటారంటే వారికి కష్టం వచ్చినప్పుడు, వారి నష్టం ఎదుర్కొన్నప్పుడు అసలు వారు గుర్తుకు రావడం అయితే జరుగుతుంది. ఇక్కడ మీ పర్సన్ మళ్ళీ మీ లైఫ్లోకి రావాలని నిర్ణయం అయితే తీసుకున్నారంటండి, ఆలోచిస్తున్నారు. ఇక్కడ మీ గురించి అయితే ట్వంటీ ఫోర్ ఇంటూ సెవెన్ ఆలోచిస్తున్నారు. ఇప్పుడు ఎవరిని పట్టించుకోవట్లేదు, ఎవరితో మాట్లాడే ఉద్దేశం కూడా మీ పర్సన్కి అయితే లేదంటండి. ఇక్కడ పాస్ట్ లైఫ్ గురించి అయితే ఆలోచిస్తున్నారు. చూసారు కదా, సిక్స్ ఆఫ్ కప్స్ ఎనర్జీస్ అంటే ఇప్పుడు మీరు అనుకోవచ్చు మీ పర్సన్ మీ గురించి ఆలోచిస్తున్నారంటే ఎస్ అండి, మీ పర్సన్ మనసులో ఉద్దేశం మళ్ళీ పాస్ట్ లైఫ్కి కనెక్ట్ అవుతున్నారంటే మళ్ళీ పాస్ట్ లైఫే కావాలని కోరుకుంటున్నారు. లాంగ్ డిస్టెన్స్ రిలేషన్షిప్ అండి. అంటే ఇప్పుడు మీ పర్సన్ మీ గురించి అయితే ప్లాన్ చేస్తున్నారు. దేని ఎలాగా ఇక్కడ మీకు రీయూనియన్ అయితే కనిపిస్తుంది. అంటే ఇక్కడ మీతో ఒక సంతోషాన్ని కావాలనుకుంటున్నారు. ఆ సంతోషం ఎలా కనెక్ట్ అవుతుందంటే ఫ్రెండ్స్ పరంగా, అంటే మీ ఫ్రెండ్స్ పరంగా కానీ, మీకు మ్యూచువల్గా ఉండేవారి వల్ల కానీ, వారి మధ్యలో ఉండి ఇక్కడ మిమ్మల్ని ఇక్కడ మీ పర్సన్ని కలిపే సిచ్యువేషన్ అయితే కనిపిస్తుంది. అంటే ఇక్కడ మీ పర్సన్ ఇలా ప్లాన్ చేస్తున్నారు, మిమ్మల్ని అయితే చాలా అంటే చాలా మిస్ అవుతున్నారండి. పాస్ట్ లైఫ్లో జరిగిన విషయాలన్నీ గుర్తు రావటం, ఆ పాస్ట్ లైఫ్లో ఉన్న స్వీట్ మెమరీస్ అండ్ మీరు చెప్పిన మాటలు కానీ మీతో ఉన్న లైఫ్ కానీ చాలా అంటే చాలా మిస్ అవుతున్నారు. లాంగ్ డిస్టెన్స్ రిలేషన్షిప్లో ఉన్న మీ పర్సన్ దీన్ని అయితే కోరుకుంటున్నారంట. మరి ఇక్కడ వారి ఉద్దేశాలు, నిర్ణయాలు అయితే మీ గురించేనండి. చాలా పాజిటివ్గా అయితే ఈరోజు ఎనర్జీస్ వచ్చాయి. నెక్స్ట్ ఇవి జరగబోయే సంఘటనలు. మరి ఇప్పుడు మీ పర్సన్ ఇలాంటి నిర్ణయాలు అయితే తీసుకున్నారు కదా, ఈ నిర్ణయాలకి కూడా అసలు జరుగుతాయా అంటే ఇప్పుడు అనుకున్నది అనుకున్నట్టు జరుగుతుందా అంటే చెప్పలేమండి, ఏదైనా కావచ్చు. ఇప్పుడు ఈ ఎనర్జీస్ ఉన్నాయి కదా, ఈ ఎనర్జీస్ అయితే మీకు సమాధానాన్ని అయితే ఇస్తాయి. యూనివర్స్ ఇక్కడిచ్చిన పర్సన్ నెక్స్ట్ యాక్షన్ బట్టి జరగబోయే సంఘటనలు మీరు ఇచ్చే సమాధానాలు. ఇక్కడ పర్సను మళ్ళీ లైఫ్లోకి తిరిగి రావాలన్న ఆలోచన అయితే చేస్తున్నారు కదా, ఈ ఆలోచనకి జరగబోయే సంఘటనలు చూసారు. క్యాండిల్ ఎనర్జీస్ అయితే ఎలా ఉందో. ఎస్, క్వీన్ ఆఫ్ హ్యాండ్స్, రెండు రెండు జస్టిస్, the moon. Yes, మీ గురించి అయితే ఆలోచిస్తున్నారండి. అండ్ వాటంతటది వెళ్ళిపోయింది చూసారు కదా. కింగ్ ఆఫ్ హ్యాండ్స్ అంటే ఇప్పుడు మీ పర్సన్ చాలా ఎనర్జీస్ అయితే బాటమ్ ఆఫ్ డెక్ చూపిస్తాను చూడండి. డెత్ కార్డ్ వచ్చింది, పేజ్ ఆఫ్ కప్స్ వచ్చింది. ఓకే, ఇదే సిచ్యువేషన్. ఇక్కడ చూడండి, బాటమ్ ఆఫ్ డెక్ ఎనర్జీస్ ఇలా వచ్చాయి కదా. మరి ఇక్కడ కూడా ఇందాక చూపించాను కదా మీకు ఈ ఎనర్జీస్లో కూడా ఇదిగోండి, ఇది దీనికి చెప్పింది, ఇది దీనికి సంబంధించి, ఇది దీనికి సంబంధించి చూసారు కదా. ఇప్పుడు జరగబోయే సంఘటనలు ఏంటి అంటే, ఇప్పుడు మీ పర్సన్కి మీరు చాలా అందంగా అయితే కనిపిస్తున్నారండి, మీరు అట్రాక్ట్ చేస్తున్నారు. మీతో ఉంటే జీవితం వీళ్ళకి గౌరవంగా ఉంటుంది. కానీ జరిగే ఎలా ఉంటుంది అంటే ఇప్పుడు మీ పర్సన్ మీతో లైఫ్ కావాలనుకుంటున్నారు కాబట్టి ఇక్కడ మీకు రీనన్ ఉంటుంది, మీరు కోరుకున్న వారితో అయితే లైఫ్ అయితే ఉంటుంది. ఇప్పుడు మీ మనసులు కలుస్తాయి, మీ ఆలోచనలు కలు కలుస్తాయి, మీ ఉద్దేశాలు కలుస్తాయి. అండ్ ఎలా తిరిగి వెళ్ళారో మళ్ళీ మిమ్మల్ని కోరి రాబోతున్నారని ఎనర్జీస్ కార్డ్ అండి. మీరు అలా అట్రాక్ట్ చేస్తున్నారు. జరగబోయే సంఘటన చూడండి, మీ పర్సన్ ఎంత మిస్ అవుతున్నారంటే ఇక్కడ మీతోనే జీవితం కావాలి అంటే కర్మ అన్నది ఎలా ఉంది అంటే ఇప్పుడు మీరు గతంలో మీ person గురించి ఎంత ఆలోచించి బాధపడ్డారు, అదే సిచ్యువేషన్ ఇప్పుడు మీ person అయితే ఉన్నారు. జరిగే సంఘటన ఏంటంటే ఇక్కడ మీతో లైఫ్ కావాలి, మీతో జీవితం కావాలి అన్నప్పుడు మీకు మీ లైఫ్కి జస్టిస్ జరుగుతుంది, ఇక్కడ మీ person లైఫ్కి జస్టిస్ అయితే జరుగుతుంది. And six of cups energies చూడండి. ఇప్పుడు మీ person మీ గురించి అయితే ట్వంటీ ఫోర్ ఇంటూ సెవెన్ అయితే ఆలోచిస్తున్నారు. చాలా ఎమోషనల్గా కనెక్ట్ అయిపోయారండి. మీ పర్సన్లని కొత్తగా మీరు చూడొచ్చు. అంటే ఎప్పుడు బాధపడిన వారు మిమ్మల్ని చూడగానే చాలా ఎమోషనల్ అవుతారు. ఇక్కడ మీకు సంబంధించిన వాళ్ళకి డ్రీమ్స్ కూడా వస్తాయండి. అంటే పాస్ట్ లైఫ్కి ఎక్కువ ఆలోచిస్తున్నారు కదా, వారికి జరగబోయే సంఘటన ఏంటంటే మీకు సంబంధించిన డ్రీమ్స్ వస్తాయి, మీకు డ్రీమ్స్ రావడం అయితే జరుగుతుంది. ఇక్కడ జరగబోయే సంఘటనలు ఏంటంటే లాంగ్ లాంగ్ డిస్టెన్స్ రిలేషన్షిప్కి రీయూనియన్ అయితే కనిపిస్తుంది ఏంటంటే మీరు కోరుకున్న జీవితం మళ్ళీ మీకు ఉండబోతుంది. ఇక్కడ మీ పర్సన్కి మీతో సంతోషకరమైన జీవితం అయితే దక్కబోతుంది. అండ్ ఈ కార్డ్ ఎనర్జీస్ చూడండి, కింగ్ ఆఫ్ ఫ్యాన్స్ ఏంటంటే ఇక్కడ మీతో ఒక స్ట్రాంగ్ బాండింగ్ అయితే ఉందండి. ఈ స్ట్రాంగ్ బాండింగ్ ఏంటి అంటే మిమ్మల్ని రీప్లేస్ చేయలే చేయలేరు చేయరు కూడా. అసలు సిచ్యువేషన్సే మార్చేశాయి. అంటే ఇప్పుడు ప్రజెంట్ ఉన్న జనరేషన్కి వారు భయపడుతున్నారండి. జనరేషన్ అంటే సొసైటీలో జరుగుతున్న దానికి భయపడుతున్నారు. మీరే వారికి రైట్ పర్సన్ అని ఒక బాండింగ్, స్ట్రాంగ్ బాండింగ్ అయితే కనిపిస్తుంది. రీయూనియన్ అయితే కనిపిస్తుందండి. మీరు చాలా మీరు ఏ విషయంలో అయితే మీ పర్సన్లో మార్పు కావాలి, వారి నుండి ఎలాంటి ప్రేమ కావాలని మీరు కోరుకున్నారో అలాంటి ప్రేమ అయితే దక్కబోతుంది. చూస్తారు కదా, మీ పర్సన్లో మార్పు అయితే కనిపిస్తుంది. ఇక్కడ న్యూ బిగినింగ్ లైఫ్ అయితే స్టార్ట్ అవుతుంది. అది మీ person తోటే. మీ person మీకు మెసేజ్ కానీ ఫోన్ కానీ చేసినప్పుడు చాలా ఎమోషనల్ అవుతారండి, కనెక్ట్ అయిపోతారనమాట. మీ మాట వినగానే వారికి చాలా ఎమోషనల్ అయిపోవడం, ఏడ్చేయడం కూడా జరుగుతుంది. ఇది అంటే ఇప్పుడు మీ person వచ్చేసి మెసేజ్ కానీ ఫోన్ కానీ అదే బాధలో మాట్లాడడం, మీ మాటకి వారికి హ్యాపీ టీయర్స్ రావడం జరుగుతుంది. అండ్ స్ట్రెంగ్త్ ఎనర్జీస్ కార్డ్ అంటే ఇప్పుడు చూడండి, మీరు వారిని కంట్రోల్ చేస్తున్నారు, మీరు వారిని అట్రాక్ట్ చేస్తున్నారు, ఇక్కడ మీ పిక్స్ ఇష్టపడుతున్నారు, మీ మాటలు ఇష్టపడుతున్నారు, మిమ్మల్ని ఎప్పుడు చూడాలా, మీతో రీయూనియన్ ఎప్పుడు ఉంటుందా, మీతో జీవితం ఎప్పుడు ఉంటుందా, ఇలాగే ఇక్కడ మీ person ఆలోచనలన్నీ మీ చుట్టూ అయితే తిరుగుతున్నాయి. చూస్తారు కదా, ఇక్కడ ఎనర్జీస్ బట్టే మనం రీడింగ్ ఇచ్చామండి. ఈరోజు మీ person లైఫ్లో ఏం జరుగుతుందని మీరు తెలుసుకున్నారు. మీ ప్రశ్నలకు సంబంధించిన సమాధానాలే వచ్చాయి అనుకున్నాను. అంటే ఫైవ్ ఎనర్జీస్ కార్డ్స్లో కూడా మీరు ఏ ప్రశ్న అయితే తీసుకున్నా సరే సమాధానాలు అయితే ఇలా వచ్చాయండి. మొత్తం ఎస్ మీ అందరికీ ఈ ఎనర్జీస్ అయితే వర్క్ అవుతాయండి. Maybe next month ఎస్, ఈ జూలైలో ఎవరికో రీజన్ అయితే కనిపిస్తుంది. అన్ఎక్స్పెక్టెడ్గా మీ person నుండి కాంటాక్ట్ అవ్వడం కానీ, వారి నుండి ఏదో ప్రపోజల్ రావడం కానీ, సంథింగ్ ఏదో అయితే జరుగుతుంది. ఇప్పుడు స్టార్ట్ అయ్యండి ఎనర్జీస్. మరి జరిగే సంఘటనలు ఏంటంటే జూలైలో కానీ, ఆగస్టులో కానీ, సెప్టెంబర్లో కానీ ఎనీ టైం ఈ సిచ్యువేషన్స్ అయితే జరగబోతున్నాయి. ఇప్పుడు ఎనర్జీస్ అయితే స్టార్ట్ అయినట్టున్నాయి, స్టార్టింగ్ స్టేజ్లో అయితే ఉన్నాయి ఎనర్జీస్ అండి. మీకు ఎనర్జీస్ అయితే వర్క్ అవుతాయి. ఇవండి ఈరోజు రీడింగ్. మీకు ప్రతి ఎనర్జీస్ కార్డ్ ప్రశ్నపరంగానే ఎనర్జీస్ తీశానండి. మనకి సమాధానం కూడా ఇలానే వచ్చాయి. మరొక మంచి డిఫరెంట్ కంటెంట్ అయితే వీడియో ఉండబోతుంది. Thank you so much అండి. ఛానల్ ఫాలో అవుతున్న సబ్స్క్రైబర్స్ అండ్ వ్యూవర్స్ అందరికీ thank you to all. మరొక మంచి డిఫరెంట్ కంటెంట్ అయితే వీడియో ఉండబోతుంది. Thank you so much.